ఈరోజు కళ్యాణదుర్గం శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు సార్ గారి పెళ్లి రోజు సందర్భంగా కళ్యాణదుర్గంలో మార్కెట్ యార్డ్ డైరెక్టర్ ధనునాయక్ అన్న గారు మరియు మాజీ మున్సిపల్ చైర్మన్ అబ్దుల్ రహీం బుజ్జి అన్నగారి ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేసి శుభాకాంక్షలు తెలియడం చేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో కళ్యాణదుర్గం యువత మరియు సీనియర్ నాయకులు అందరూ పాల్గొని చాలా సంతోషంగా కేక్ కటింగ్ చేసి మరిన్ని ఇలాంటి పెళ్లి వేడుకలు మరిన్ని జరుపుకోవాలని చెప్పేసి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగినది.
ముప్పై మూడవ పెళ్లి రోజు జరుపుకుంటున్న కళ్యాణ్ దుర్గం శాసనసభ్యులు గౌరవనీయులు అమిలినేని సురేంద్రబాబు గారికి మరియు ధర్మపత్ని అయినటువంటి శ్రీ రమాదేవి మేడం గారికి ప్రత్యేక పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్న మార్కెట్ యార్డ్ డైరెక్టర్ ధను నాయక్ గారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కళ్యాణదుర్గం శాసనసభ్యులు శ్రీ అమిలినేని సురేంద్రబాబు సార్ గారు మరియు సురేంద్రబాబు సార్ గారి సతీమణి రమాదేవి మేడం గారికి పెళ్లి రోజు సందర్భంగా మార్కెట్ యార్డ్ డైరెక్టర్ ధనునాయక్ అన్న గారి ఆధ్వర్యంలో మరియు మాజీ మున్సిపల్ చైర్మన్ బుజ్జి ఇలాహి బుజ్జి అన్న గారి ఆధ్వర్యంలో ఈ రోజు కేక్ కట్ చేయడం జరిగింది. ఇలాంటి పెళ్లి రోజులు వేడుకలు కూడా అనేకంగా జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కేక్ కటింగ్ జరిగిన జరిగింది. Happy married life sir Surendrababu sir, happy married life.
M L A sir గారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
సురేంద్ర బాబు అన్న గారికి మరియు మా వదిన గారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
ఎమ్మెల్యే సార్కి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
ఎమ్మెల్యే సార్కి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
కళ్యాణదుర్గం శాసనసభ్యులు శ్రీ అమిలినేని సురేంద్రబాబు సార్ గారికి హ్యాపీ యానివర్సరీ డే సార్.